అల్లూరి జిల్లా పాడేరులో గిరిజన బాలికపై సామూహిక అత్యాచారం జరిగిందంటూ జీ మాడుగుల పోలీస్ స్టేషన్లో పోక్సో కేసు నమోదైంది. గాంధీనగర్ గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాలకు చెందిన బాలికపై ముగ్గురు వ్యక్తులు అత్యాచారానికి పాల్పడినట్లుగా పోలీసులు అనుమానిస్తున్నారు. ఈ ఘటనలో ఆశ్రమ పాఠశాల సిబ్బంది తీరుపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. హాస్టల్లో ఉన్న బాలికల భద్రత ఏంటి అన్న ప్రశ్న తలెత్తుతోంది. ఈ పరిణామాల క్రమంలో గిరిజన సంక్షేమ శాఖ డిప్యూటీ డైరెక్టర్ రజని వివరణ కూడా ఇచ్చారు. ఈ నెల 25న తండ్రితో బయటకు వెళ్లిన బాలిక తిరిగి హాస్టల్కు వచ్చిన సమాచారం లేదు. ఆమె మళ్లీ బయటకు వెళ్లిందని చెప్తున్నారు రజని. మీడియా కథనాలపై ఆరా తీశామన్న డిప్యూటీ డైరెక్టర్ డిసెంబర్ 25వ తేదీన సీసీ ఫుటేజ్ని పరిశీలించామన్నారు. ఈ ఘటనలో పాఠశాల సిబ్బందిని బాధ్యుల్ని చేయలేం, విచారణ జరుపుతున్నామని చెప్పారు రజని. వాస్తవాలు తెలుసుకున్నాక చర్యలు తీసుకుంటామని గిరిజన సంక్షేమ శాఖ డిప్యూటీ డైరెక్టర్ రజని ప్రకటించారు.
వార్డెన్, హెచ్ఎం ఈ నలుగురు కొట్టారండి. ఈ నలుగురు కొట్టేసి పాపని కొట్టుకొని తీసుకొస్తారండి. కొట్టుకొని తీసుకొచ్చి స్టేషన్లో పెట్టారు సార్. పెట్టిన తర్వాత మాకు హ్యాండ్ ఓవర్ చేశారు పాపకి. మాకు హ్యాండ్ ఓవర్ చేస్తే మేము తీసుకెళ్ళి వాళ్ళ ముగ్గురు మీద కేసు ఫైల్ చేసాము. కేసు ఫైల్ చేసిన తర్వాత మాకు టీచర్స్ మీద ఏ రెస్పాండ్ అవ్వలేదు అనమాట. టీచర్స్ మీద కేసు ఫైల్ చేసి టీచర్స్ ఆ నలుగురిని సస్పెండ్ చేసి దాని అంటే ఏటీడబ్ల్యూ, డిటిడబ్ల్యూ మేడము, డిటి మేడంని కూడా సరైన చర్యలు తీసుకోవాలని మేము తల్లిదండ్రులుగా మేము అది కోరుతున్నాం సార్.